క్రిష్ అయితే మీడియాతో అడగండి, ప్రశ్నలు ఏవో అడుగుతామన్నారు కదా అడగండి అని అయితే అంటూ ఉంటాడు. మేము అడగాల్సింది మిమ్మల్ని కాదు మీ భార్యని అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి మహాదేవయ్య అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్యతో మీడియా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మిమ్మల్ని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారంట కదా, బలవంతంగా ఇంటి కోడల్ని చేసుకున్నారంట కదా, కొన్ని రోజులకి మీ బంధం తెగిపోతుందంట కదా, అది ఎంతవరకు నిజము, మిమ్మల్ని బలవంతం పెడుతున్నారంట కదా, అది నిజమా అని మీడియా అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే షాక్ అయి ఇలా అంటూ ఉంటాడు. ఇటువంటి ప్రశ్నలకి ఎవరైనా సమాధానం చెప్తారా? మేము ఇటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పం, మేము ఏ సమాధానం చెప్పం, ఏం చెప్పం అని క్రిష్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అయితే సమాధానం చెప్పాల్సింది నేను, మీరు కాదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి మహాదేవ దేవమ్మ మహాదేవయ్యలు అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక ఈ అమ్మాయి ఏం చెప్తుందా అని అయితే చూస్తూ ఉంటారు. ఇక సత్య అయితే క్రిష్తో మీరు కూర్చోండి నేను సమాధానం చెప్తాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి స క్రిష్ కూడా సత్యకాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సత్య అయితే నేను క్రిష్ని ప్రేమించే పెళ్లి చేసుకున్నాను, ఇష్టపడి మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకుని ఇంటి కోడలుగా వచ్చాను, దీంట్లో ఎవరి బలవంతకారం లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. నేను ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకి క్రిష్ సత్య వాళ్ళందరూ క్రిష్ అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక మీడియా వాళ్ళైతే అయితే మీరు ది బలవంతం పెళ్ళి అని అని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం అని అయితే అంటూ ఉంటుంది. అదేం కాదు అని అనేసరికి ఇక క్రిష్ అయితే తన విడాకుల మీద సంతకం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సత్య కూడా తన విడాకుల మీద సంతకం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం మహాదేవయ్యకి తెలిసిపోతుందేమోనని భయపడుతూ ఉంటారు వాళ్ళిద్దరూ.